హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రశ్న: పిల్లల భవిష్యత్తు, కలల దారి వర్సెస్ తల్లిదండ్రుల నిర్ణయం. ఒక తండ్రి తన కొడుకును తప్పనిసరిగా డాక్టర్ కావాలని కోరుతున్నాడు. ఆయనకు అనిపిస్తుంది ఇది వారి కుటుంబ గౌరవానికి అవసరమని. కానీ ఆ కొడుకుకి మాత్రం మ్యూజిక్ మీద ఆసక్తి ఉంది. అతడు సంగీత దర్శకుడిగా ఎదగాలనే కల కలిగి ఉన్నాడు. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు నిర్ణయించాలా లేక పిల్లల కలలకు స్వేచ్ఛనివ్వాలా? మీరైతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మన ఫేమస్ ఏఐ టూల్స్ ఏం చెప్పాయో చూద్దాం. చాట్ జీపీటీ ఇలా చెప్పింది: పిల్లల కలలు వారి వ్యక్తిగతం. వారికి నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఇచ్చినప్పుడే వారు నిజంగా గొప్పవారిగా ఎదుగుతారు. జెమినై ఇది చాలా కష్టమైన పరిస్థితి అని చెప్పింది. గ్రోక్ ఇలా చెప్పింది: తండ్రి తన కొడుకు యొక్క కలలను గౌరవించాలి మరియు అతడి ఆసక్తులకు అనుగుణంగా దారి చూపాలి. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.